గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులను అసెంబ్లీలోకి అనుమతించాలని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు Secunderabad MLA Padma Rao Goud. నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు కనీసం సమాచారం లేకుండా శంకుస్థాపనలు, కళ్యాణ లక్ష్మి, బోనాల చెక్కులను ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు పంపిణీ చేస్తున్నారన్నారు. ఇలా చేయడం సరైన పద్ధతి కాదని మండిపడ్డారు mla Padma Rao.
హౌస్లో రోజు నేను స్పీకర్ గారికి ఒక రిక్వెస్ట్ చెప్పిన నా తరపు నుండి, వర్క్స్ ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి, చెక్స్ పంపిణీ జరుగుతూ ఉన్నది. ఎట్లయితే అవన్నీ చేస్తూ ఉన్నారో ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్లో పర్మిట్ చేయమని రిక్వెస్ట్ చేశాను. ఎప్పుడైతే అక్కడైతే పర్మిట్ చేస్తూ ఉన్నారో, ఇనాగ్రేషన్లు పర్మిట్ చేస్తూ ఉన్నారు, చెక్కుల పంపిణీకి పర్మిట్ చేస్తూ ఉన్నారు, ప్రతిదానికి పర్మిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నా ఒపీనియన్ మాత్రం నేను స్పీకర్ గారికి చెప్పడం జరిగింది. రోజు నేను స్పీకర్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.